రాష్ట్రంలో ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు నైరుతి రుతుపవనాలు కావని, అరేబియా మహాసముద్రంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావమని ఆదిలాబాద్ వ్యవసాయ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ రాజశేఖర్ వెల్లడించారు. రైతులు తొందరపడి పత్తి విత్తనాలు నాటవద్దని సూచించారు. ఖరీఫ్లో సాగయ్యే పత్తి పంట యాజమాన్య పద్ధతిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? బీటీ రకంలో ఎలాంటి విత్తనాలకు ప్రభుత్వ అనుమతి ఉంది? ఈ ఏడాది వర్షాల ప్రభావం ఎలా ఉంటుంది అనే అంశాలపై రాజశేఖర్తో ETV ప్రత్యేక ముఖాముఖి.
రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు ఈసారి ముందుగానే వస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రధాన పంటైన ప్రత్తికి ఆశాజనకంగా ఉంటుందని వివరించింది. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో పత్తికి లాభం చేస్తుందా లేదా, అలాగే ఈ వర్షాలతో విత్తనం వేసుకోవద్దా లేదా అని చెప్పడానికి మనతో పాటు వ్యవసాయ శాస్త్రవేత్త రాజశేఖర్ ఉన్నారు. వాతావరణ శాఖ ప్రకటించిన దాని ప్రకారం వర్షాలైతే కురుస్తున్నాయి. ఈ కురుస్తున్న వర్షాలకు అనుగుణంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి విత్తనాన్ని వేసుకోవడానికి అనుకూలమా కాదా?
వాతావరణ శాఖ ప్రకటించిన దాని ప్రకారంగా రైతు నైరుతి ఋతుపవనాలు అనేది ముందుగానే రావడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు అనేటివి మరి అరేబియా సముద్రంలో ఈ అల్పపీడన ద్రోణి వల్ల కురుస్తూ ఉన్నాయి. ఇవైతే నైరుతి ఋతుపవనాల యొక్క వర్షాలైతే కావు. తెలంగాణలో ఇక్కడ జూన్ మొదటి వారంలో రావడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు కురుస్తున్న వర్షాలతో ఎలాంటి ప్రయోజనం లేదా? దీనివల్ల విత్తనాన్ని వేసుకోవడానికి కానీ ఖరీఫ్ సీజన్ కానీ ఏమన్నా అనుకూలించే అవకాశం ఉందా లేదా?
ఇప్పుడు కురిసే వర్షాలు అనేటివి కొంచెం ఇంకా రోటోవేటరు చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. కాబట్టి అదేవిధంగా ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడు రైతులు యాక్చువల్గా అయితే వేయకూడదు. ఎందుకంటే వేసినా కూడా నాణ్యమైన విత్తనము వృధా పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వేసవి దుక్కులు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి ఈ యొక్క పొడి దుక్కికి భూమి గుల్లబరడానికి ఉపయోగపడుతుంది.
ఈ నైరుతి ఋతుపవనాలు అన్నీ ముందుగానే వస్తే వానలు కూడా ముందుగా వెళ్ళిపోయడానికి ఆస్కారం ఉంటుందా? వర్షాభావ పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుందా లేదా? వర్షాలు సమృద్ధిగా ఉంటాయా లేదా? ఒక వ్యవసాయ శాస్త్రవేత్తగా మీరేమి అంచనా వేస్తున్నారు? మీకున్న సమాచారం ఏంటి?
ఈ సంవత్సరము మరి సాధారణం కంటే ఒక ఐదు శాతం అంటే వన్ నాట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువగా కురిసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ముందుగా అంటే సాధారణంగా మనం విత్తుకునే సమయం చూసుకున్నట్లయితే జూన్ మొదటి వారం కానీ రెండో వారం నుంచి మొదలై సో జూలై పదిహేను వరకు విత్తుకునే కట్ ఆఫ్ డేట్ అని చెప్తా ఉంటాం. సెప్టెంబర్ చివరి కానీ అక్టోబర్ చివరి వరకు కూడా మరి వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ విభాగం వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి దానికి అనుగుణంగానే పంటలు మరి ఈసారి బాగుంటాయని దిగుబడి వస్తుందని అనుకుంటా ఉన్నాం.
ప్రస్తుత పరిస్థితులను పరిగణనకు తీసుకుంటే నైరుతి ఋతుపవనాలు ముందుగా వస్తాయని వాతావరణ శాఖ ప్రకటించి ఉండడం ద్వారా ఇప్పుడు కురుస్తున్న వానలు కూడా నైరుతి ఋతు ప్రభావంతోనే తప్ప ఈ అల్పపీడనం అనేది తెలియడం లేదు. ఇది ఎలా తెలుసుకోవాలంటారు మరి? నైరుతి ఋతు ప్రవాణాలు అల్పపీడనాలకు ఉన్న తేడా ఏంటి?
మీరన్నట్టుగా సాధారణంగా నైరుతి ఋతుపవనాలు అనేటివి జూన్ మొదటి వారంలోనే రావడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు కురుస్తున్న వర్షాలన్నీ ఈ యొక్క అల్పపీడన ద్రోణి వల్ల ఏర్పడ్డవి. రైతులు కొంత గమనించి మంచి ఈ యొక్క వర్షాలని సేద్యానికి దున్నుకోవడానికి ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం.
ఈ ఏడాది రైతు నష్టపోకుండా ఉండాలంటే వాతావరణ శాఖ ప్రకటిస్తున్న వర్షాలతో పాటు స్వతహాగా ఏం చేయాలి రైతు?
అంటే వర్షాధార పంట ప్రత్తి కాబట్టి సో వర్షానికి ఎటువంటి ఇబ్బంది లేదు ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే. ఇకపోతే రైతులు చేసే యాజమాన్య పద్ధతులలో అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకా ఒక అత్యధికంగా వర్షాలు కురుస్తున్నాయని చెప్తా ఉన్నారు. కాబట్టి ముందస్తుగా ఈ యొక్క మన నల్లరేగడి భూములు కాబట్టి మన ప్రాంతంలో ముఖ్యంగా ఈ యొక్క ఎత్తుమడల పద్ధతి లేదా రేజ్డ్ బెడ్ మెథడ్ అంటాము. ఆ రేజ్డ్ బెడ్ మెథడ్లో లేదా ఎత్తుమడు పద్ధతిలో వేసుకున్నట్లయితే ఒకవేళ అత్యధికంగా వర్షాలు కురిసినా కూడా ఈ కాలువల ద్వారా నీళ్లు బయటకు పోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొంత మరి ఒక పదిహేను రోజులు వర్షాలు కురవకున్నా కూడా భూమిలో తేమను నిలుపుకునే శక్తి కూడా కలుగుతుంది. అదేవిధంగా కాయకుళ్ళు కూడా ముందుగానే నివారించుకునే అవకాశం ఉంటుంది. పత్తిలో అత్యధికంగా కాయకుళ్ళు తర్వాత గులాబీ రంగు పురుగు కూడా ఎక్కువగా నష్టపరుస్తూ ఉంటుంది. మనకు గత రెండు మూడు సంవత్సరాలలో కూడా చూస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగా కూడా ఎత్తుమడుల పద్ధతితో పాటు అధిక సాంద్రత పద్ధతిని పాటించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఇవి ఈ జాగ్రత్తలు పాటిస్తే మరి పత్తిలో అత్యధికంగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
బీటీ టూ అనే పత్తికి ఆ ప్రభుత్వ అనుమతి ఉన్నది, కానీ మార్కెట్లో B T three, B T four, B T five దాకా వస్తున్నది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పత్తికి పెట్టింది పేరుగా నిలుస్తుంది. ఈ B T three, B T four, B T five పెడితే బాగుంటుందా, నష్టపోయే అవకాశం ఉందా? బీటీతోనే ఆ అనుకున్న దిగుబడి సాధించవచ్చా? ఒక వ్యవసాయ శాస్త్రవేత్తగా ఏం చెప్తారు?
మనకు రెండు వేల రెండు రెండు వేల నాలుగు నుంచి బీటీ వన్ బీటీ టూ ప్రస్తుతం ఉన్నది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు బీటీ టూనే మనకు ధృవీకరించబడ్డది. మార్కెట్లో కూడా మనకు అది దొరుకుతూ ఉంది. కాబట్టి బీటీ త్రీ అనేది ఇంకా బీటీ ఫోర్ బీటీ ఫైవ్ అనేది ఇండియాలో ఎక్కడ కూడా దాన్ని రిజిస్ట్రేషన్ కానీ ధృవీకరించడం అనేది కాలేదు. ప్యాకెట్ల రూపంలో దొరికినా కూడా అది రైతులు వాడకుండా చూసుకోవాలి. కానీ బీటీ టూ అనే ప్యాకెట్ని మాత్రము రైతులు గమనించి దాని యొక్క లేబుల్స్ అన్నీ గమనించి మరి మంచి కంపెనీకి సంబంధించిన విత్తనాలే తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
గత ఏడాది మనము జూలై వరకు కూడా పత్తి విత్తనం వేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ ఏడాది ఇప్పుడు వర్షాలు కురుస్తున్న దాన్ని పరిగణలో తీసుకుంటే ఆ పత్తి విత్తనం ఎర్ర నేలలో ఎప్పుడు వేసుకోవాలా, నల్ల రేగడి నేలలో ఎప్పుడు వేసుకోవాలా? ఒక దానికి కట్ ఆఫ్ డేట్ అని ఉంటుందా, లేదా ముందస్తుగా వేసుకోవడానికి ఏమైనా ఆస్కారం ఉందా?
జూన్ మొదటి వారం నుంచి సాధారణంగా ఏ నెలలో అయినా కూడా జూలై పది వరకు వేసుకోవాలి. అయితే ఇక్కడ ఎర్ర నేలల్లో కానీ అంటే భూమి సారవంతత తక్కువ ఉన్న భూములు అయితే ఈ అధిక సాంద్రత పద్ధతిలో పోవాలి. అంటే ఒక ఎకరానికి సాధారణంగా ఎనిమిది నుంచి పది వేల విత్తనాలు వేసుకుంటే ఇక్కడ ఈ భూములలో ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వేల విత్తనాలు వేసుకుంటే రేపు అదే భూమిలో మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నల్లరేగడి భూముల్లో కూడా మరి ఈ యొక్క బోధశాల పద్ధతితో పాటు అధిక సాంద్రత పద్ధతి పాటిస్తూ మరి ఈ యొక్క మెపిక్వాట్ క్లోరేట్ అనే మందుని సమయానుకూలంగా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క నల్లరేగడి భూముల్లో కూడా జూలై పది వరకు వేసుకున్నట్లయితే మరి ఈ నల్లరేగడి భూమిలో కూడా అధిక సాంద్రత పద్ధతిలో అత్యధికంగా దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
ఇది వ్యవసాయ శాస్త్రవేత్త రాజశేఖర్ అభిప్రాయం. అంటే ప్రస్తుతం కురుస్తున్న వానలేవి ఋతుపవనాలు కావు, అందుకు రైతులు తొందరపడకూడదనే సూచన వస్తుంది. జూన్ పదిహేనవ తేదీ వరకు సస్యరక్షణ పద్ధతులు చేపట్టుకొని ఆ తర్వాత కురిసే వర్షాలకు అనుగుణంగా విత్తనం వేసుకోవాలనే సూచన వినిపిస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV న్యూస్, ఆదిలాబాద్.